ఏమిటి వెంకటేశ్వర స్వామి నమూనా టెంపుల్ చూపిస్తున్నారు, మరలా హోటల్ చూపిస్తున్నారు, అందులో నాన్ వెజ్ వంటకాలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అదే ప్రస్తుతం వివాదంగా మారింది గోదావరి జిల్లాలకు సంబంధించి. గోదావరి జిల్లాలకు సంబంధించి జగ్గంపేట సమీపాన మల్లేపల్లి గ్రామంలో రాయుడు మిలిటరీ హోటల్ ప్రారంభించారు. నిజానికి ఈ మిలిటరీ హోటల్ ముందు ఎంట్రీ సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమల తిరుపతి దివ్యక్షేత్రంలో ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఇక్కడ దర్శనమిచ్చే విధంగా ప్రత్యేక సెట్ని ఇక్కడ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. దీంతో అక్కడికి వచ్చిన పలువురు అబ్బా ఎంత చక్కని వాతావరణం, ఒక పక్క జాతీయ రహదారి, మరో పక్క శ్రీవారి నమూనా టెంపుల్, నిజానికి అక్కడ బంగారు తాపడం అంతా తిరుమల తిరుపతి మాదిరిగా ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ వరకు బాగానే ఇవన్నీ ఉన్నప్పటికీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. నిజానికి స్వామివారి ఆలయమైన స్వామివారైనా ప్యూర్ వెజిటేరియన్ అమ్మకాలు నిర్వహించాలి. ఇక్కడ అందుకు విరుద్ధంగా నాన్ వెజ్ వంటకాలు, దమ్ బిర్యానీ స్పెషల్ అంటూ ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు వైరల్ అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో సగటు హిందువులు భక్తులు కూడా మండిపడుతున్న పరిస్థితి నెలకొంది. జనసేనకు సంబంధించిన కిరణ్ రాయల్ ఇదే విషయంపై తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈవోకి స్వయంగా ఆయన ఫిర్యాదు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. అక్కడ నమూనా టెంపుల్ ఏర్పాటు చేసి నాన్ వెజ్ వంటకాలు ఏంటి మహాప్రభు, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యాపారాలు చేస్తారా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఈ విషయాన్ని ఈవోకి ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై స్పందించి తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో ఆ హోటల్ వద్దకు వచ్చి ఆందోళన చేస్తామంటూ జనసేనకు సంబంధించిన నేత తిరుపతి కిరణ్ రాయల్ పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అసలు ఏం జరుగుతుంది ఒకసారి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. గోదావరి జిల్లాకు సంబంధించి రాజమండ్రి విశాఖపట్నం జాతీయ రహదారిపై మనకి ఈ గండేపల్లి సమీపాన మల్లేపల్లి అనే గ్రామం మనకి కనిపిస్తుంది. ఇక్కడ మనకి హోటల్ రాయుడు మిలిటరీ హోటల్ అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంటుంది. నిజానికి చెప్పడం కాదు కానీ ఇలా అనొచ్చో లేదో కానీ అక్కడ నాన్ వెజ్ వంటకాలకు పెట్టింది పేరని కూడా చెబుతూ ఉంటారు అందరూ. అయితే ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య ఏమిటి అంటే ఈ ఎంట్రీ అనేది కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన నమూనాతో ఏర్పాటు చేశారు. నిజానికి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. ఆయన చెప్పిన విధంగానే ఈ హోటల్ అయితే మాత్రం బయటికి కనిపిస్తుంది. స్వామివారే ఇక్కడ ఉన్నారా అన్న విధంగా ఉంది. అయితే ఇదే హోటల్కి సంబంధించి ప్యూర్ వెజిటేరియన్ వంటకాలు అమ్మకాలు నిర్వహించిన, పార్సల్స్ నిర్వహించిన నిజానికి సమస్య లేకుండా పోను. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా ఈ సండే మీకు వచ్చేస్తుంది అంటూ కూడా ఇన్స్టాలో ప్రత్యేకంగా వీడియోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. 800 కేజీలు మటన్, 400 కేజీలు పార్సిల్స్, 400 కేజీలు అయితే మాత్రం మీకు అందిస్తాను. చాలా కాల్స్ వస్తున్నాయి, పాలకొల్లు నుంచి వస్తున్నాయి, విశాఖపట్నం నుంచి వస్తున్నాయి, కాకినాడ నుంచి వస్తున్నాయి. ఇలా నిర్వాహకులే స్వయంగా ఈ హోటల్కు సంబంధించి ఇన్స్టాలో వీడియోలు పోస్ట్ చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. స్వామివారి నమూనా టెంపుల్ ఏంటి, ఇందులో నాన్ వెజ్ వంటకాలు ఏంటి, ఇదేం కర్మరా దేవుడా అన్న మాదిరిగా హిందువులు అయితే మాత్రం ఒక రకంగా వారి మనోభావాలు దెబ్బతింటున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయం మీదే జనసేనకు సంబంధించిన నేత కూడా కంప్లైంట్ చేస్తున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి హోటల్ యజమాని కూడా ఏం పేర్కొంటున్నారంటే, ఈ నాన్ వెజ్ సెక్షన్ అనేది వేరేగా ఉంది, ప్యూర్ ఈ స్వామివారి నమూనా తర్వాత ప్యూర్ వెజిటేరియన్ మాత్రమే దొరుకుతుంది. కావాలని ఈ హోటల్కు సంబంధించి వేరే విధంగా వెళ్తే మేము ఉన్నతాధికారులను ఆశ్రయిస్తాం అనే విధంగా హోటల్ యజమాని కూడా అంటున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఏది ఏమైనా రాష్ట్రంలోనే కాదు దేశంలో ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తి శ్రద్ధలుగా భక్తులు కొలుస్తూ ఉంటారు. అలాంటి తరుణంలో ఈ నమూనా ఎంట్రన్స్ పెట్టి నాన్ వెజ్ అమ్మడం మాత్రం సరైంది కాదంటూ పలువురు పేర్కొంటున్నారు. తదుపరి చూద్దాం మరి ఏ విధంగా ఉంటుంది, అధికారుల చర్యలు ఏ విధంగా దీనిపై ముందుకు వెళ్తారు, ఏం జరుగుతుందనేది చూద్దాం.